ఊరు ఆ కొండకు ఆ కొండకెళ్ళి తెచ్చుకోవాలి మేము.
ఆ చివరికి వెళ్ళాలి పురుగు.
ఆ.
ఇక్కడ నీళ్ళు వస్తాయి ఆరో నెలకల్లా జూన్లోన, ఆరో నెలకల్లా జూన్లోన ఇదేనండి. ఇదిగో ఇలాగా ఈ ఆరో నెలకి ఇక్కడ నీరు వస్తుంది. ఇదిగో ఇంతవరకు నీరు వస్తుంది, అంటే ఇంతవరకు వస్తుంది నీరు వస్తే అది ఆరో నెల జూన్లో కల్లా ఎండిపోద్ది. ఇక్కడ ఎండిపోయిన తర్వాత ఇదిగో జూన్ తర్వాత అనమాట, అది పూర్తి అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడికి నీరు కూడా ఉండదు. ఇక్కడ నీరు కూడా ఉండదండి. ఇక్కడ మాత్రం నీరు ఉండదు. ఇక్కడ నీరు ఉండదు, చాలా ఇబ్బంది. ఒక రెండు వందల మూడు వందల జనాలకి ఇంకా ఎక్కువ ఇల్లులు అవుతాయి. చాలా ఇబ్బంది అండి. ఇక్కడ మాత్రం చాలా కష్టంగా ఉందండి. మంచాలు వేసుకొని చిన్నపిల్లలతో సహా చిన్నపిల్లలతో సహా కూడా ఇక్కడ మంచాలు వేసుకొని ఇలాగ పడుకొని అక్కడే ఒక నీళ్ళు తోడుతుంది, ఒక బిందె నీళ్ళు. ఇదిగో ఈ బిందె నీళ్ళు చాలా కష్టంగా ఉంది. రాత్రులు నిద్ర కూడా ఉండట్లేదండి. మీరు మాత్రం మాకు ఎలా మేలు చేయాల.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.
అమ్మ
నీ బలమై చలో సైనికుడా చలో, అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు మనం, సంక్షేమ.
బాబు నీరు కోసం కొద్దిగా ఇబ్బంది బాబు. ఈ ఊరే ఇప్పుడు కాదు ఎప్పుడు తయారైందో మనకు తెలియదు, కానీ నీళ్ళు మంచినీళ్ళు లేవు, ఊర్లో మంచినీళ్ళు లేవు. కొంత కొంతకాలము ఏటి నీళ్ళు వచ్చినాయి, అవి కొన్నా ఒక నెల మాత్రం వచ్చినాయి, ఆయన పని. తర్వాత ఇక్కడ మంచినీళ్ళు పూర్తిగా లేవు.
మరి కొండార జక్కర వస్తుంది, ఆ జక్కరే వాడుతాము. ఇప్పుడు రాత్రులు కూడా అక్కడ ఉంటారు, ఇద్దరు ముగ్గురు నలుగురు మొత్తం అయినా ఉంటారు. మరి ఎక్కడ మంచి నీళ్ళు మరి లేవు. మామూలు నీళ్ళు కొన్ని తర్వాత మరి సబ్బు ఇరిగిపోద్ది, పోసుకుంటే సబ్బు రాస్తామా, సబ్బుకు పనికిరావు, మొక్క మొక్కలు ఇరిగిపోతాయి. మరి ఏం చేస్తాం సార్? అదే
ఆ కొండరా వర్షాలు పడితే జక్కర వస్తాయి సారు. ఆ జక్ ఆ జక్కర వస్తే ఆ జక్కర నీళ్ళకి రేతుల్లో అక్కడ పడుకొని పట్టేస్తున్నాం. ఒకటి రెండు వేసుకోండి దొరుకుతాయి జనాలు. ఇప్పుడు ఎక్కడలాగే అయితే అవి తాగితే ఈ ముడుకులు పట్లు, ఈ జలుబులు, దగ్గులు కక్కుర్తి పడిపోతున్నాం. ఆ నీళ్ళ చొక్కలకి గొప్ప బాధ పడిపోతున్నాం. ఇప్పుడు ఈ బండి వచ్చిందా మాకు సంతోషంగా అయ్యింది. ఇప్పుడు
జనసేన నుంచి మేడం గారు, భవాని మేడం గారు,
అదే మా అమ్మగారు ఫోటో మనం పెట్టాను. మా ఇంట్లో ఇద్దరు వాళ్ళు ఉన్నాయి కదా, ఇంట్లో ఉంది ఉంది. అదే సార్ బాధ.
ఎప్పుడు కావాలన్నా మన
ఏటి కొట్టాను రా, ఏహినరా, వీటికి రాలి. నీళ్ళు మాకు పెద్ద గ్రామం.
కొళాయిలు ఉన్నాయి కదా, మరి కొళాయిలు వాటర్ మీకు రావట్లేదా?
లేదు, రావడం లేదు.
మంచి నీళ్ళు అనుకో ఒంట్లో బాగుంటుంది.
మరి కొళాయిలు ఉన్నాయి కదా ఇప్పుడు ఇక్కడ?
కొళాయిలు లేవు, రావడం లేదు నాన్న.
ఎప్పటి నుంచి రావట్లేదు?
చాలా రోజులు చనిపోండా నిన్న, అసలు రావు ఇప్పుడు.
కొళాయిలు ఉన్నా కానీ రావట్లేదు.
రావట్లేదు.
కొత్త కేసులు కొళాయిలు రావడం లేదు, పాతవైతే వస్తున్నాయి. అవి మూడు రోజులకు నాలుగు రోజులకు వస్తున్నాయి.
మా పైపులకి దిక్కుదే మనం లేదా? మా ఊరు పేషెంట్ వాళ్ళు పీడకాపు చెప్పినారు, పది రోజులు నీ ఊరు నీళ్ళు.
రోజు రావాలమ్మ, ఒక్క రోజు. అది మంచి నీళ్ళు వస్తాయి అనుకో. మరి భవాని మేడం గారు నేను thanks చెప్తాను.
తాగి నీళ్ళు ఇస్తే నీ మాటే మా మాట.
వాటర్ రోజు వస్తుందమ్మా మీకు?
ఈ బండి వస్తుందమ్మా.
ఈ బండి వస్తుంది, రోజు వస్తుంది మీకు వాటర్.
ఈ వాటర్ సమస్య అనేది మన ఊరు పుట్టిన నుంచి ఉందండి. అది కాస్త మన పవన్ కళ్యాణ్ సార్ ద్వారా మేము కొంత చేయగలేము. ట్యాంకర్ కట్టించాము అక్కడ, కొంతవరకు వాటర్ సప్లై చేసాము. తర్వాత భవానీ మేడం గారు వచ్చారు, ఆమె దృష్టికి తీసుకెళ్తే ఆమె ట్యాంకర్ పంపించారు. ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఇక్కడ మన కొళాయిలు ఇచ్చారు కదా, ఇంటింటి కొళాయి అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ పెట్టింది కదా, మరి ఇప్పుడు దాని మీద
ఇవి కొళాయిలేనండి, చూపుకని వాటర్ ఏం రావండి ఇవి. ఇవి చూడడానికి ఇవి ఇవి ఎప్పటి నుంచి రావట్లేదు సార్ వాటర్. అవి పెట్టేశారు అంతే, ఇక్కడ వాటర్ అయితే రావట్లేదు. ఊరు మొత్తం మూడు వీధులు ఉన్నాయండి. ఇది పెద్ద వీధి. ఈ మూడు వీధులకు కూడాను వాటర్ ప్రాబ్లం ఉండేది. మేడం గారి దయ వల్ల వాటర్ వచ్చింది.
ఈరోజు మీరు హ్యాపీగా ఉన్నారు అయితే?
హ్యాపీగా ఉన్నాం.
చెప్పండి, అంతకుముందు మీ పేరు?
నా పేరు రాజేశ్వరి అండి. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మంచినీళ్ళు అంత లేవండి, ఎప్పుడు కొనుక్కోవడం అండి బయట. ఒక టిన్ను ఇరవై రూపాయలండి.
వచ్చిన వల్ల మంచినీళ్ళు వాటర్ వచ్చింది.
ఏంటి సమస్య ఏంటి? ఎక్కడ నుండి వచ్చింది మీకు సమస్య?
ఏమండి ఈ ఊరు వచ్చా నాకు వాటర్ సమస్యనండి.
కొత్తగా వచ్చారా?
కొత్తగా వచ్చానండి.
కొండ ప్రాంతం నుంచి రావట్లేదా? అంతకుముందు నీళ్ళు ఎక్కడ పట్టేవాళ్ళు మీరు?
అవును,
నీళ్ళు ఎక్కడ తెచ్చేవాళ్ళు?
నీళ్ళు
కొండ నుండి తెచ్చేవాళ్ళా?
అగ్గో కొండ మీద
వాటర్ పడేవి అనమాట. అక్కడ నుంచి ఊరివి తెచ్చుకుండేవాళ్ళము.
ఇప్పుడు ఇప్పుడు రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదు, ఎండాకాలం కదా రావట్లేదు. మన వర్షం పడిన కానీ వస్తున్నాయి.
ఎండాకాలం ఉండవు.
ఎండాకాలం ఒకటే ఇబ్బంది మీకు.
ఎండాకాలం ఇబ్బంది,
మిగతా అంతా బాగానే ఉంటుంది.
అంట నీళ్ళు ప్రాబ్లం అండి, వాడికి నీళ్ళు ఉన్నాయి కానీ అంట నీళ్ళు ప్రాబ్లము. మాకు వంట నీళ్ళు మంచి నీళ్ళు లేవు తాగడానికి. గొప్ప బెజారు అయిపోతాను నీళ్ళకే, ఎన్నో దుక్కులు తిరుగుతాను. మా కొండ వారికి వెళ్తాము, రేతులు లైన్ కాసి తెస్తాము.
నీళ్ళు లేవు, గొప్ప ఇబ్బంది అయిపోతాను నీళ్ళకి. రొయ్యల్లా అల్ల అక్కడ నుయ్యి అనేది ఆ నుయ్యి ఇక్కడ కాసుకుని ఉంటాను. వేసవికాలం అయితే గొప్ప ఇబ్బంది అయిపోతాను నీళ్ళకి. నీళ్ళు మట్టుకు మాకు గొప్ప ప్రాబ్లం అయ్యింది. నీళ్ళు మట్టుకు మాకు కావాలి.
నీళ్ళు తాగిన నీళ్ళకి గొప్ప ఇబ్బంది పడిపోతున్నాము. మరి తాగిన నీళ్ళు లేవు, పనికిరాని నీళ్ళు ఎన్ని ఉన్నాయి, మేము తాగితే జబ్బులు అయిపోతున్నాము సారు. నీళ్ళు మంచి నీళ్ళు మాకు లేవు, తాగే నీళ్ళు లేవు. ముసలోళ్ళు పిల్లలు గొప్ప బాధపడిపోతున్నాము. బండి రావడం సంతోషం అయిపోతున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది మీకు?
ఎక్కడ ఎప్పుడు లేవు అసలు నీళ్ళు, ఎప్పుడు నుండి లేవు, ఎప్పుడు నుండి లేవు సారు నీళ్ళకి. మంచి నీళ్ళు ప్రాబ్లం. మరి తర్వాత
మంచి నీళ్ళు ప్రాబ్లమే మాకు లావు. మంచి నీళ్ళు లేవు, వాడికి నీళ్ళు లేవు. ప్రతి సంవత్సరం నీళ్ళు కొరువే యాసలు గొప్ప ఇబ్బంది అయిపోతాను. అంటే నీళ్ళే మాకు బేజారయ్యింది.
బాగానే ఊరు ఆ కొండకు ఆ కొండకి వెళ్ళి తెచ్చుకోవాలి మేము.
పురుగు బుట్ర పన్ను వంట కష్టపడి తెచ్చుకోవాలి.
మాకు రావాలి నాయన, మంచి నీళ్ళు రావాలి. నేనే మా బాబు.
తాగడానికి మంచి నీళ్ళే చాలు.
మీకు రావండి వాటర్?
రావు, వీధిలో వాటర్ కూడా రావడం లేదు.
సపరేట్ లేదు బాబు,
మాకేం లేవు, నీళ్ళకి ఇబ్బందే.
లేదు.
ఇప్పుడు ఇంక వర్షం పడ్డది ఎలాగైనా సరే చెరువులు కూడా లేవు, ఇబ్బంది ఇబ్బంది అయిపోతుంది.
ఎవరు వచ్చారు మరి?
ఎవరు రాలే.
ఇప్పుడు వచ్చింది కదా.
ఆహా, ఇప్పుడు వచ్చారులే, జనసేన వాళ్ళు వచ్చారు.
మంచిగా
మంచి నీరు ఇప్పుడు తెచ్చారు. మాకు భవనం గారు వచ్చారు, తెచ్చారు.
మంచి నీళ్ళు అంటే లేవండి ఊరికి.
లేవు, కొండ ప్రాంతం, కొండ
ఆహా, మాకు ఈదిలో నీళ్ళు వదిలిస్తే ఒక కొండ రెండు కొండలకు మాకు సరిపోయి సరిపోతాయి.
లేవు, సరిపోవట్లే.
రోడ్డు ఇబ్బంది పెట్టారు.